హలో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నది ఏంటంటే మీరు వాడుతున్న కత్తిరి నెంబరు పేరు చెప్పండి అని. రిట్కో అండి, RITCO Ritco 10 number అనమాట. ఈ 10 నెంబర్ వల్ల నేను వెయిట్ మోయగలుగుతున్నాను. 12వ నెంబర్ ఉంటుందంటే ఇంకా ఎక్కువ ఉంటుందంట, కానీ నేను అంత మోయలేను. నాకు తగ్గట్టు అంటే నా కెపాసిటీకి తగ్గట్టు తీసుకున్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. 2 ఇయర్స్ అవుతుంది. అయితే మా పిల్లలు దీంతో అన్నీ కటింగ్ చేస్తూ ఉంటారండి. అంటే బయట కొనుక్కుని వస్తారు కదా, కురుకురే ప్యాకెట్లని, చిప్స్ అని అవన్నీ కట్ చేస్తారనమాట. ఒకసారి షార్ప్నెస్ అనేది పోయింది. ఒకసారి షార్ప్నెస్ పోయిందంటే కష్టం అండి, కానీ అది ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. నా దగ్గర ఒక చిన్న టిప్ ఉందనమాట. ఏం చేస్తానంటే ఇక్కడ షార్ప్గా ఉంది చూసారా, అక్కడ మనం ఆయిల్ వేసేసి ఇలాగ దీంతో గీకుతూ ఉండాలన్నమాట. ఇదిగోండి, ఎలా పడితే అలాగా షార్ప్ చేస్తే పోతుందండి, ఉన్న షార్ప్నెస్ కూడా పోతుంది. ఎందుకంటే ఒక సిస్టర్కి చాలా బాగా వర్కౌట్ అయిందంట మన వీడియోస్ చూసి. ఇంకొకరికేమో ఉన్నది పోయిందక్క అన్నది. ఉన్నది పోయిందంటే దానికి అర్థం ఏంటంటే మీరు రాంగ్ డైరెక్షన్లో షార్ప్నెస్ చేశారని. మంచి డైరెక్షన్లో చేస్తేనే వస్తుంది. షార్ప్ ఉన్న వైపు మాత్రమే చేయాలి, వేరే చోట చేయకూడదు షార్ప్నెస్.